ఇప్పుడు మీరు చెప్పిన బట్టి ఒక అంశం సార్ ఇప్పుడు సిటీ ఎన్జిఓ చేసుకుంటున్నారు ఏమన్నా ఖర్చుతో కూడిందా జనాలకు ఒక అపో ఉంటది ఇప్పుడు డాక్టర్ గారు ఇంటర్వ్యూ చేసి సిటీఎన్జిఓ సిటీ ఎన్జిఓ చదువుతున్నారు అది ఏడు రెండు లక్షలు ఉంటుందో పదిహేను ఏళ్ళ ముందు గుర్తిస్తుందంటే ఒక పది పదిహేను లక్షలు తీసుకుంటారు ఒక అప్పుడు అసలు సిటీ ఎన్జిఓ అనేది ఎంత ఖర్చు అవుతుంది సుమారు అది ఎవరు అందరు చేయించుకుంటే మంచిదా దీంట్లో దీనివల్ల లైఫ్ స్పాన్ ఎంత పెంచుకోవచ్చు మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తానండి క్యాల్షియం స్కోర్ అనేది మొన్నటి వరకు అమెరికాలో దాన్ని రియంబర్స్ చేయాలి ఇప్పుడు రియంబర్స్ చేస్తున్నారు సిటీ యాంజిగ్రామ్ అనేది అమెరికాలో కనీసం రెండు వేల నుంచి మూడు వేల డాలర్లు అవుతుంది అంటే రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు అవుతుంది అది కాక సిటీ ఎఫ్ఎఫ్ఆర్ సిటీ మార్ఫాలజీ హార్ట్ ఫ్లో అని ఒక సాఫ్ట్వేర్ ఉంది ప్రోగ్రామ్ అది థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ డాలర్స్ ఒక్కొక్కదానికి అవుతుంది అంటే మీరు లెక్క వేసుకుంటే రెండు మనం కనుక మనం ఇప్పుడు సిటీ అంజగ్రాహం విజయవాడలో కానీ గుంటూరులో కానీ ఒంగోలులో కానీ చేస్తున్నాం సిటీ ఎఫ్ఎఫ్ఆర్ చేస్తున్నాం సిటీ మార్ఫా చేస్తున్నాం ఇదంతా కలిపి పద్దెనిమిది వేలు ఇరవై వేలు లోపే చేస్తున్నాం ఇది అమెరికాలో ఐదు లక్షలు అవుతుంది మినిమం ఫైవ్ ల్యాక్స్ ఎందుకంటే త్రీ థౌజండ్ ప్లస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్ థౌజండ్ డాలర్స్ సిక్స్ థౌసండ్ డాలర్స్ అంటే దాదాపు ఐదు లక్షలు ఐదు లక్షలు దాన్ని మేము ఇరవై వేలలో చేస్తున్నాం అలాగే స్టెంట్స్ కానీ సర్జరీ కానీ అక్కడ మూడు కోట్లు రెండు కోట్లు నాలుగు కోట్లు ఏది మేము మూడు లక్షలు నాలుగు లక్షల్లోనే చేయించుతున్నాం అందువల్ల సేమ్ టెక్నాలజీ అండ్ అవర్ సర్జన్స్ సార్ మెనీ సర్జన్స్ ఆర్ మోర్ ఎక్స్పీరియన్స్డ్ అయినప్పటికీ కూడా అతి తక్కువ ఖర్చులో అదే మీకు జబ్బు లేదనుకోండి ఈ అసలు లేకపోతే సిటీ మార్ఫాలజీ అక్కడ అంటే పదివేలలో అయిపోతుంది పదివేలలో పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు గ్యారంటీ ఆ కొద్దిగా జబ్బు ఉంటే నీకు జబ్బు పెరగకుండా ఉండేటటువంటి వైద్య చికిత్స ఇవన్నీ లభ్యం అవుతున్నప్పుడు అందులో సిటీ అని చేసినప్పుడు మనం ఒకటి చెప్పినా కూడా పేషెంట్ రెండు మూడు చోట్ల షాపింగ్ చేస్తారు లేదని తిరిగి ఎన్నో వెళ్తా కదా మేము కూడా వెళ్ళమని ప్రోత్సహిస్తాం సిటీ స్కాన్ చేసుకున్నా క్యాత్ అన్ చేసుకున్నా అర్జెంట్ కానప్పుడు వాళ్ళు సెకండ్ ఒపీనియన్ తీసుకోవడం అనేది చాలా అవసరం ఎందుకంటే అది డాక్టర్ కరెక్ట్ చెప్పు ఉండొచ్చు కానీ వాళ్ళకి నమ్మకం ముదురుతుంది అండ్ డిఫరెంట్ వ్యూస్ ఇప్పుడు టెక్నాలజీతో టెక్నాలజీతో స్టాండర్డ్గా అందరూ కూడా సిటీఎఫ్ఎఫ్ఆర్ ప్లాక్ మార్ఫాలజీ ఉపయోగిస్తే అది ఆబ్జెక్టివ్ మెషిన్ చెప్తుంది మనిషి చెప్పేది కాదు మనిషి ఆయులింగ్ ద్వారా చూసి చెప్పేది ఇప్పటివరకు కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ నేను ఎంత ఎక్స్పీరియన్స్ కార్డియాలజీ అయినా నాకు సిటీ యాంజగ్రామ్ లేకుండా ఒట్టి క్యాబ్ యాంజగ్రామ్ ఇస్తే అది అందులో దే ట్రీట్ చేయాలా లేదనేది నేను తప్పు చెప్తాను అవును